ఈరోజు కథ తాడిమేటి శ్రీదేవి గారు రచించిన అలా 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 అనంతంగా. ఇక కథలోకి వెళ్దాం ఫ్రెండ్స్. కదలకుండా కూర్చోలేవు, బొంగరంలా తలాడిస్తూ ఉంటే జడెలా వేస్తాను? గట్టిగా కసిరింది సుందరి తన ఆరేళ్ల కూతురు ఉషని. నీకింత విసుగేమిటోయ్, పిల్లల్ని అలా కసురుకుంటే ఎలా? నెమ్మదిగా చెప్పేలా చెప్పాలి గాని అక్కడే పేపర్ తిరిగేస్తున్న సుందరం అన్నాడు. ఓయబ్బో, చెప్పేలా చెప్తే వినే పిల్లలేనా వీళ్ళు? పోని మీకంత ఓపిక ఉంటే మీరు చెప్పొచ్చు కదా. అక్కడికి మీరేమో వాళ్ళకి పరమశాంత స్వరూపులు, నేనేమో రాకాసిని అనేనే మీ ఉద్దేశం. హోంవర్క్ చేయించడము, చదివించడము అన్నీ నేనే చూసుకోవాలి. అసలే సిలబస్ ఎక్కువ ఉంటుంది, మధ్య మధ్యలో పరీక్షలు ఒకటి. అవి వాళ్లకో నాకో అర్థమై చావడం లేదు. ప్రాజెక్టులు, డ్రాయింగులంటూ దుంప దెంపుతున్నారు. వాటి కోసం బజార్లమ్మట తిరిగి తిరిగి నా తల ప్రాణం తోకకొస్తుంది విసురుగా అంది సుందరి. అందుకే కదటోయ్ నిన్ను ఉద్యోగం చేయొద్దని చెప్పాను, రెండు చేట్ల కష్టపడలేవని. ఆ ఈ చాకిరి పది ఉద్యోగాల పెట్టు. ఓ మెప్పు మెహర్బానీ ఏమన్నా ఉన్నాయి కనుకనా గానిగెద్దు బతుకై రోత పుడుతోంది. మూతి మూడు వంకర్లు తిప్పింది. కదలొద్దన్నానా, చెప్తే వినవు. మొండితనంలో మీ మేనత్తను మించిపోయావు. పిల్ల బుగ్గ సుందరి చేతిలో రెండంగుళాలు సాగింది. దాంతో పిల్ల గల్లు మనడం, సుందరం కయ్యుమనడం ఒక్కసారే జరిగాయి. మధ్యలో మా చెల్లెలి మాట ఎంత తావెందుకు? తిట్టుకుంటే నీ పిల్లని నువ్వు తిట్టుకో ఎగిరాడు సుందరం. అవును నా పిల్లే, కానీ బుద్ధులు మీ చెల్లెలివే. అత్తయ్య గారు చెప్పిన మాట ఒక్కటైనా చెవినెక్కించుకునేది, ఆయన్ని ఏడిపించుకు తినేది కాదు. నిజం చెప్పండి ఛాలెంజ్ చేస్తున్నట్టు అంది. అబ్బో అత్తయ్య గారు, ఆవిడ ప్రతి మాట నీకు విసుగ్గానే ఉండేది. పోయింది కాబట్టి ఇప్పుడు మంచిదైపోయిందా? కౌంటర్ ఇచ్చాడు. అనండి అనండి, ఎంత బాగా చూసినా నేను పరాయింటి నుంచి వచ్చిన దాన్నేగా, మీరు మీరు ఒకటి ముక్కు చీదేసింది. చాలే, నెత్తి మీద నీళ్ల కుండ ఉంటుంది ఎప్పుడు. ఆ రవిగాడు ఇంకా బాత్రూమ్ నుంచి వచ్చినట్లు లేడు. స్కూల్కి టైం అవుతుందని ఏమైనా జ్ఞానం ఉందా వాడికి? ఏమైనా అంటే సమాధానం చెప్పకుండా నిల్చుంటాడు. నాని ముచ్చు విధవ. చురుకు లేకుండా మన్ను తిన్న పాములా ఉండటం ఎవరి పోలికొచ్చిందో వ్యంగ్యంగా అన్నాడు. మీరు డైరెక్ట్గా అనకపోయినా మా అన్నయ్యనే అంటున్నారని తెలుసు. ధైర్యం ఉంటే నాలా మొహం మీద అనాలి. ఇలా మెలిక మాటలు మా మా ఇంట వంట లేవు దులిపేసింది సుందరి. అవును పాపం, మిమ్మల్ని చెప్పే ఎవరినైనా చెప్పాలి. ఎదుటి వాళ్ళని దులిపేయడమే నిజాయితీ అనుకుంటారు. ఎక్కడికి పోతుంది పుట్టుకతో వచ్చిన బుద్ధి? అవును, పుడకలతో గాని పోదు. నిండింట్లో ఇలాంటి మాటలనడం మీకే చెల్లింది. విసురుగా జడవేయడం ముగించి పిల్లను ముందుకు తోసింది. అద్దంలో చూసుకున్న ఉష ఇవాళ బుధవారం స్పోర్ట్స్ డే కదా, వైట్ రిబ్బన్లు వేయలేదేమిటి అంటూ రాగం తీసింది. కావలసిన రిబ్బన్లు ముందే తెచ్చి పెట్టుకోలేవు, అంతా అయ్యాక మొదలెడతావు. నేనేదో ఖాళీగా ఉన్నట్టు పొద్దటి నుంచి ఒంటి చేత్తో చేసుకొస్తున్నాను. ఇంకా క్యారియర్లు సర్దాలి. కాసిన్ని కాఫీ నీళ్లు గొంతులో పోసుకోవడమే కష్టమైపోతోంది జీరగా ధ్వనించింది సుందరి గొంతు. ఏదో బండలెత్తినట్లు ఆపసోపాలు పడతావెప్పుడు చూసినా. ఎవరింట్లో పనివారు వాళ్ళు చేసుకోవడం కూడా బ్రహ్మాండమేనా? భర్త మాటల్లోని వెటకారానికి సుందరికి ఒళ్ళంతా కారం రాసినట్లయింది. అదే మరి నేను మొత్తుకునేది. మీరు ఆఫీస్కి వెళ్ళేలోగా ఒక చెయ్యి వేస్తే నాకు పని తెములుతుంది. మా అన్నయ్య చక్కగా సాయం చేస్తాడు. మా వదిన అదృష్టవంతురాలేండి నిట్టూర్చింది. అలా ఆడంగి పనులు చేయడం మా ఇంటా వంట లేదు ఈసడించాడు సుందరం. మా ఆఫీసులో పనిచేసే మాధవి గారు ఇంటా బయట ఎంత బాగా సమర్థించుకొస్తుందో. ఎప్పుడు చూసినా నవ్వు మొహంతోనే ఉంటుంది. పనుల్లో ఆడా మగ తేడాలు చూపించడంలోనే మీ సంస్కారం బయటపడుతోంది. మీరు తెగ పొగిడేస్తున్నారే ఆ మాధవి గారిని. దానికి కారణం ఆవిడ భర్త కృష్ణమూర్తి గారు. ఆడపని మగ పని అని తేడా లేకుండా ఇద్దరం అన్నీ కలిసి చేసుకుంటామని ఆవిడే చెప్పారు. ఆ విషయం మాత్రం తమరికి ఎక్కదు. సర్లేండి, మనిద్దరికీ ఇది ఎప్పుడు ఉండేదే గాని నేను ఇవాళ బజార్కి పోలేను, మీరు ఏవో రెండు కూరలు తెచ్చి పడేయండి అంటూ నీరసంగా సోఫాలో కూలబడింది సుందరి. ఏమిటలా అయిపోతున్నావు, జ్వరంగాను వచ్చిందా ఏమిటి? సుందరి మీ మెడ మీద చేయి వేస్తూ ఆదుర్దాగా అడిగాడు. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళనా అని భర్త ఆదరంగా అడిగిన తీరుకి ఆమె కళ్ళల్లోకి నీరు చేరింది. ఛా, ఏమిటిది చిన్నపిల్లల్లా అంటూ ప్రేమగా దగ్గరకు తీసుకొని కళ్ళొత్తాడు. మరేం లేదు, నేను బాగానే ఉన్నాను అని సుందరి చెప్తున్నా వినకుండా ఆఫీస్కి ఫోన్ చేసి సెలవు చెప్పేశాడు. కూరగాయలు తెచ్చాడు, వంటలో సాయం చేశాడు. ఆ రోజంతా ఒకరికి ఒకరు అన్నట్లు గడిపారు. చీటికి మాటికి ఒకరినొకరు బాధ పెట్టుకోకూడదు అని నిర్ణయం చేసుకున్నారు. మా అమ్మమ్మ చెప్పేదండి, భార్యాభర్తల తగువులు అద్దం మీద ఆవగింజల్లాంటివి, ఎంతోసేపు నిలవవు అని అంది సుందరి. అలాగా, నేను ఇంకోటేదో విన్నానే చిలిపిగా అన్నాడు సుందరం. ఏం విన్నారేమిటి అంది సుందరి నవ్వు దాచుకుంటూ. మొగుడు పిల్లల గొడవలన్నీ పడకగదిలో పరిష్కారం అయిపోతాయట. గొప్ప రహస్యం చెప్తున్నట్లు చెప్తున్న భర్తని చూసి కిలకిలా నవ్వింది. అరమరికలు లేని ఆనందంతో ఇద్దరూ ఆదమర్చారు ఆ రోజు.
మర్నాడు సుందరం బాత్రూం నుంచి అరుస్తున్నాడు. ఎన్నిసార్లు చెప్పాలి సోపు అవ్వగానే కొత్తది పెట్టమని, ఇంత బద్ధకమేమిటసలు నీకు అంటూ. సోపు ఉందో లేదో చూసుకోకుండా బాత్రూంలో దూరి కూర్చుంటారు. వంట పని పిల్లల పని చూడనా, మీకన్నీ అందిస్తూ కూర్చోనా? పైగా బద్ధకం అనడం ఒకటి. మిమ్మల్ని ఇలా పెంచి నాకు కట్టబెట్టిన మహాతల్లి ననాలసలు. మాటలు జాగ్రత్తగా రాని, మధ్యలో మా అమ్మేం చేసింది? ఎప్పుడూ ఆడిపోసుకుంటూ ఉంటావు. ఇప్పుడు అసలు ఆవిడ ఊసెందుకు? ఆవిడ ఊసెందుకు అంటారేమిటి? మా వాడంతా మంచివాడు, బుద్ధిమంతుడు, ఇంకొకరు ఉండరని మా వాళ్ళల్లో బుట్టలు వేసింది ఆవిడే గనక. మా అమ్మాయికి నోట్లో నాలుక లేదు, అమాయకురాలని మీ నాన్న చెప్పాడుగా. అంటే ఏమిటిప్పుడు నేను గయ్యాలనా? నడుం మీద చేతులు వేసుకుంటూ కళ్ళు పెద్దవి చేసింది. నేననడం దేనికి, స్పష్టంగా కనబడుతుంటే. ఇంతకీ సబ్బు తెచ్చావా లేదా? తేక చేస్తానా? ఇదిగో జలకాలాడి తొందరగా తెమిలి రండి, మళ్ళీ టిఫిన్ చండ్లారిపోయింది అంటూ అదో గొడవ. అవును పాపం, నా వల్ల నీకెన్ని ఇబ్బందులో మరి. ఉన్నమాటంటే ఉలుకెక్కువని ఊరికే అన్నారా? మన పెళ్లిలో మీ వాళ్ళు టిఫిన్ చల్లారింది అంటూ ఎంత రాద్ధాంతం చేశారు, మర్చిపోయే సంగతా? అబ్బో, అక్కడికి మీ వాళ్ళు మా అడుగులకు మడుగులొత్తినట్టు మాట్లాడుతున్నావు. మీకు అసలు మర్యాద మన్ను తెలిసి చస్తేగా. ఆగండక్కడ, మా వాళ్ళ మర్యాదలకే వంకలు పెడుతున్నారు. కాశీ ప్రయాణం అప్పుడు గడ్డం కింద బెల్లం ముక్క పెట్టిన మా అన్నయ్యకి కాస్త మంచి ప్యాంటు షర్టు పెట్టడానికి మొహం చూసుకున్నారు మీ వాళ్ళు. మరి మీరు మా వాళ్ళకి పెట్టిన బట్టల మాట ఏమిటి? మంచివాళ్ళు కాబట్టి అల్లరి చేయలేదు. ఆ మీరు మీ మంచితనాలు. సుందరి మూతి ముప్పై వంకర్లు తిరిగింది. చాలే, ఎక్కువ తిప్పకు, చూడలేక చస్తున్నా. అవును, ఎందుకు చూడగలుగుతారు? పెళ్ళైన కొత్తలో ఇదే మూతి తెగ ముద్దెచ్చేది. అంతేలేండి, మగవాళ్ల మనసులు శ్రావణ మేఘాల్లాంటివి అని ఊరికే అనలేదు. ముక్కు ఎగబీల్చింది సుందరి. శ్రావణ మేఘంలా నువ్వు వర్ణిస్తూ నన్నంటావేం? వెక్కిరింపుగా అన్నాడు సుందరం. శ్రావణ మేఘాలు ఎప్పుడు కురుస్తాయో మానుతాయో చెప్పలేనట్లు మగాళ్ళ ప్రేమలు కూడా మారిపోతాయట. ఎటొచ్చి మా ఆడాళ్ళమే మెర్రి మొహాలం ముక్కు చీదేసింది. అయ్య బాబో, ఇప్పుడు కుళాయి విప్పకు, నాకు ఆఫీస్ టైం అయిపోయింది అంటూ గబగబా టిఫిన్ నోట్లో కుక్కుకోవడం మొదలెట్టాడు. నెమ్మదిగా తినండి, పొలమారగలదు కంగారుగా అంటూ మంచినీళ్ళ గ్లాస్ తీసి తెచ్చి టఫీమని ప్లేట్ పక్కన పెట్టింది. గడగడ మంచినీళ్ళు తాగి లేచాడు. హెల్మెట్ సోఫాలో పెట్టాను, మర్చిపోకండి, జాగ్రత్తగా వెళ్ళిరండి. నువ్వు కదులు మరి, త్వరగా ఎదుర్రా. నువ్వు ఎదురొస్తేనే నా పనులన్నీ జామ్ జామ్ అని అయిపోతాయి. సాయంత్రం త్వరగా వచ్చేస్తాను. పిల్లల స్లిప్ టెస్టులు అయిపోయన్నావుగా, పార్కుకు వెళ్దాం, బీ రెడీ. హుషారుగా గడప దాటాడు సుందరం. నేను ఎదురు రాకపోతే ఈయనకి మనసు మనసులో ఉండదు మురిపంగా అనుకుంటూ నవ్వుకుంది.
సాయంత్రం పిల్లలు సుందరి రెడీ అయ్యి ఎదురుచూపులు మొదలుపెట్టారు. త్వరగా వస్తానన్నవాడు మామూలు టైంకి కూడా రాకపోయేసరికి పిల్లలు సూర్మంటూ టీవీ ముందట కూర్చున్నారు. ఏదో అర్జెంట్ పని తగులుంటుంది, ఇంకోసారి తప్పకుండా వెళ్దామని వాళ్ళని బుజ్జగించి సమాధానపరిచింది. ఫోన్ చేస్తుంటే ఎంగేజ్ వచ్చింది. వంట చేసి పిల్లలకు పెట్టేసింది. ఆమె మనసు కుతకుతలాడుతోంది. తనంతట తాను పెందరాలే వస్తానన్న మనిషి ఇంటి జాసే పట్టకుండా ఉన్నాడు. పోనీ అంతగా పనుంటే ఫోన్ చేసి ఒక్క ముక్క చెప్పొచ్చుగా, పెళ్ళామే కదా అని లోకువా. ముం ముందంతా కచ్చగా ఆలోచించిన ఆమెకు ఎంతసేపటికి భర్త ఫోన్ ఎత్తకపోయేసరికి కంగారు మొదలైంది. పిల్లలు నిద్రలకు పడ్డారు. అసలే ఎన్నో యాక్సిడెంట్ల గురించి వింటున్నాము, ఏమీ అవ్వలేదు కదా అనే ఆలోచన ఆలోచనకే ఆమె మనసు సుడిగాలిలో దీపంలా రెపరెపలాడింది. పది దాటాక ఇల్లు చేరాడు సుందరం. విసురుగా ఏదో అనబోయి అతని వాలకం చూసి తమాయించుకుంది. కుర్చీలో కూలబడి తల వెనక్కి వాల్చి కళ్ళ మీద చేయి పెట్టుకొని అతన్ని చూస్తే ఆమె గుండె గుబగుబలాడింది. పరుగున వెళ్ళి మంచినీళ్ళు తెచ్చి ఇచ్చి ఏమైందండి అన్ని అంది భుజం మీద చేయి వేస్తూ. మా ఆఫీసులో స్వీపర్ శాంతమ్మ చాలా మంచిదని భర్త పోయాక ఆ జాబ్ చేస్తూ పిల్లలిద్దరినీ కష్టపడి చదివిస్తోందని చెప్పాను కదా. అవును, ఇద్దరు ఆడపిల్లలు తల్లికి సాయంగా ఉంటూ కష్టపడి చదువుకుంటున్నారని చెప్పారు కూడాను అంది. అయితే అన్నట్లు చూస్తూ శాంతమ్మ ఇవాళ ఉన్నట్లుండి పడిపోయింది. హాస్పిటల్కు తీసుకెళ్ళాము. ఆమెకి లంగ్ క్యాన్సర్ బాగా ముదిరిపోయిందంట. చాన్నాళ్ళుగా దగ్గు వస్తుంటే ఏదో మందు వేసుకుంటూ నెట్టుకొస్తున్నట్లు ఉంది. పిల్లల్నే తప్ప తన ఆరోగ్యం గురించి పట్టించుకోలేదు. పిల్లలు టెన్త్ ఇంటర్ చదువుతున్నారు. ఆమెకేమైనా అయితే ఆ పిల్లలు ఏమైపోతారో పాపం బాధపడ్డాడు. భర్త సున్నితమైన మనస్తత్వం తెలిసిన సుందరికి అంతా అర్థమైంది. బాధపడకండి, మరీ చిన్నపిల్లలు కాదు కదా, కష్టం సుఖం తెలిసిన వాళ్ళు. ఆఫీసులో అందరూ తలా కొంత సహాయం చేస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. దిగులు పడితే లాభం ఏమిటి? ముందు జరగాల్సింది చూడాలి. మా రంగనాథం మామయ్య పేద విద్యార్థులకు సాయం చేస్తూ ఉంటాడు. ఎవరైనా కష్టపడి చదువుకునే పేద పిల్లల్ని ఉంటే చెప్పమని ఫీజులు కడతానని చాలాసార్లు చెప్పాడు. ఆయన పిల్లలిద్దరు కూడా బాగా సంపాదించుకుంటున్నారు. తన పెన్షన్తో మంచి పనులు చెయ్యాలని ఆయన తపన. వీళ్ళ గురించి ఆయనకు చెబుదాం. పెట్టలేకపోయినా పెట్టే చేయి చూపించాలంటారు. ఇక ఆలోచనలు వదిలి ఆలోచనలు వదిలి లేవండి. ఫ్రెష్ అయి వస్తే అన్నం వడ్డిస్తాను చేయి పెట్టి లేవదీసింది. నువ్వు చాలా తెలివి సమర్థత ఉన్నదానివే సుందు. ఎంత పెద్ద సమస్యనైనా ఇట్టే తేల్చేస్తావు. నీ మాటలతో నా మనసు తేలికపడింది మనస్ఫూర్తిగా అన్నాడు సుందరం.
నన్ను తర్వాత పొగడొచ్చు, కానీ ముందు మీరన్నింటికీ ఇలా కదిలిపోవడం మానుకోవాలి. అయినా కష్టాలనేవి మనుషులకి కాక మానులకి వస్తాయా? చిరునవ్వుతో అంటున్న భార్య వైపు చూ ప్రేమగా చూశాడు. నవ్వుకుంటూ వంటింట్లోకి నడిచింది సుందరి. బావగారు స్పాట్ వాల్యుయేషన్కి వెళ్తున్నారట. చెల్లాయి పిల్లల్ని తీసుకొని వస్తానని ఫోన్ చేసింది. పది రోజులు ఉంటుందంట నెమ్మదిగా అన్నాడు సుందరం. ఆహా, అన్నలుంగారికి చెల్లెలుంగారి నుంచి ఫోన్ వచ్చిందన్నమాట. ఎప్పుడైనా ఒక్కసారైనా ఇలా రావాలనుకుంటున్నాను. నీకు పుట్టింటికి వెళ్ళే ప్లాన్ ఏమైనా ఉందా అని మాట వరుసకైనా అడిగిన పాపాన పోదు ఈసడింపుగా అంది సుందరి. ఎవరికి చేస్తే ఏమిటి తేలిగ్గా తీసేయబోయాడు. అవునవును, ఇలాంటి వాటికి మీకేమి పట్టింపులుండవు. అదే మా వాళ్ళెవరైనా ఏ ఊరు వెళ్తో దారి కదా అని ఒక్కపూట దిగినా ముందు చెప్పి రాలేదని తెగ గుంజుకుంటారు. సర్లేవోయ్, దానికి మాత్రం ఎవరున్నారు, ఎక్కడికి వెళ్తుంది? కావాలంటే అది వచ్చి వెళ్ళాక నువ్వు పుట్టింటికి వెళ్ళి నాలుగు రోజులో పది రోజులో ఉండిరా నచ్చ చెప్పుతున్నట్టు అన్నాడు. మీరంతగా సోపు వేయక్కర్లేదులేండి, ఆడపడుచు ఇంటికి వస్తానంటే ఏడ్చే రకాన్ని కాదు. కాకపోతే నాకు ఇవ్వాల్సిన గౌరవం నాకు ఇవ్వడం లేదనే నా బాధ. ఏదో లేదు, చిన్నపిల్ల, దానికి ఇలాంటివేవి తెలియవు. ఏమిటి చిన్నపిల్ల, నాకంటే ఆవిడగారు ఆరు నెలలు చిన్న అంతే. నేను మీకు సా నా నాపసానిలా కనబడడం, ఆవిడ చిన్న బొట్టిలా కనబడడం మామూలు అయిపోయింది ధ్వజం ఎత్తింది. ఏంతకీ ఏమంటావ్? విసుగు ధ్వనించింది అతని గొంతులో. ఏమంటాను? ఏమీ అనను. ఏమైనా అనడానికి నా మాట ఎప్పుడు చెల్లిందని. వదిన మరదళ్ళన్నాక చీరలు సింగారించుకొని పెళ్ళిళ్ళకి పేరెంటాలకి తిరగడమే కాదు, ఒకరికొకరు సాయము చేసుకోవాలి. మా పుట్టింటికి వెళ్తే నేను మా వదిన సరదాగా కబుర్లు చెప్పుకుంటూనే అన్ని పనులు చక్కబెట్టుకుంటాము. మీ చెల్లెలు వచ్చిందంటే ఇటు పుల్ల అటు పెట్టదు. ఎంతసేపు ఆ ఫోన్ పట్టుకొని కూర్చుంటుంది. పిల్లల్ని కూడా పట్టించుకోదు. ఇక పన్నమ్మాయి చుట్టాలొచ్చారంటే సరే, ముందే నాగాలు పెడుతోంది. అన్ని పనులు చేయలేక నడుం పడిపోతుంది. సుందరి మాటల్లో నిస్సహాయత కనబడింది. ఆమె మాటల్లో నిజం సుందరం మనసుకి తాకింది. ఈసారి నేను కూడా కొంత సాయం చేస్తాను, సరేనా? ఓదార్పుగా అన్నాడు. సర్లేండి, ఏదో నా బాధ చెప్పాను అంతే, రానివ్వండి. ఆడపడుచు అంటే అర్ధమొగుడు అంటారుగా. ఈ మొగుడు గారికి ఆ అర్ధమొగుడు గారికి సేవలు చేసి తరిస్తాను విసురుగా అంది. అలా అంటా ఉంటావు కానీ నీ మనసులో ఏమీ ఉండదని నాకు తెలుసు సుందు నవ్వడానికి ప్రయత్నించ చేశాడు.
గిల్లి జోలపాడం మీకు తెలిసినంతగా ఎవరికి తెలుసు? ఏంటోయ్ నన్ను మరీ అలా లెక్కేస్తున్నావు? మరే ఎందుకంటే మీరందరూ లెక్కల్లో మనుషులు కదా. బాబోయ్, ఇక్కడి నుంచి పారిపోవడం నయం. అవును, ఎప్పటినుంచో నాకు డౌటు, అసలు మన జాతకాలు కలిశాయని సిద్ధాంతి గారు ఎలా చెప్పారంటావు? ఎప్పుడూ ఏదో ఒక పోట్లాట క్వశ్చన్ మార్క్ మొహం పెట్టిన సుందరంతో, అదేనయ్యా సుందరం, సంసారంలో సరిగమలంటే బోధ చేస్తున్నట్లుగా అరచెయ్యి పైకెత్తి చూపించి నవ్వేసింది సుందరి. కథ విన్నారు కదా. ఈ కథ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే ఈ కథకు ఒక లైక్ కూడా ఇస్తారని అనుకుంటున్నాను. మరొక మంచి కథతో మీ ముందుంటాను. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న శ్రోతలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యదా ధన్యవాదాలు. Bye friends.